Hi, welcome to Kiran TV. Jogi Ramesh AgriGold ఆస్తులకు సంబంధించిన అంశాన్ని ఇవాళ హైలైట్ అవుతోంది. అక్రమంగా ఆస్తులు కొన్నారని ఆయన కుమారుణ్ణి అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ కూడా పంపించారు. అయితే దీని మీద రకరకాలుగా దీన్ని పోర్ట్రే చేసేందుకు వైసీపీ ప్రయత్నం చేస్తుంది. తను బీసీ కాబట్టి తన మీద ఈ రకమైన చర్యలు తీసుకున్నారు, టార్గెట్ చేశారంటూ jogi ramesh వాపోతున్నాడు. మేమంతా సక్రమంగానే కొన్నాము అని కూడా ఆయన చెప్తున్నాడు. దీని గురించి మాట్లాడదాం. మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏంటి సార్ ఇంతకు అక్రమంగా కొన్నాడా సక్రమంగా కొన్నాడా? ఫస్ట్ సార్, ఆయన నేనేమో సక్రమంగానే కొన్నాను, ఇదంతా నిజాయితీగా వ్యవహరించిన అధికారులంతా అని చెప్తున్నారు.
అగ్రిగోల్డ్ భూములంటే అని నాకు తెలియదు అంటున్నాడు.
చిత్రం
ఆయన మంత్రి, ఆయన 4-5 సార్లు పోటీ చేశాడు, 2-3 సార్లు గెలిచాడు, 3 నియోజకవర్గాలు మారాడు, మంత్రి కదా. అగ్రిగోల్డ్ భూములని తెలియదు, అగ్రిగోల్డ్ భూములు అయితే రిజిస్ట్రేషన్ ఎలా జరుగుద్ది, అసలు రకరకాల వ్యాఖ్యలు. చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు, మారింది స్వరం.
మారింది
చిత్తకార్తె కుక్క అన్న నోటితో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇది మీకు తగదు అంటున్నాడంటే ఎన్ని మాటలు, ఎంత నోరేసుకుపడ్డాడు.
సార్. వీళ్ళందరూ కంట్రోల్లో ఉండాలంటే ప్రతిపక్ష పాత్ర వీళ్ళకి కరెక్ట్ ఏమో సార్. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సార్, మీరు చూడండి, జనాలకి దూరంగా బతికేసేవాడు కోటలో.
అంతే కదా,
ఎప్పుడైతే అధికారం పోయిందో జనాల్లోకి వస్తున్నాడు. అంటే వాళ్ళు జనాల్లోకి ఎంతో కొంత మంచి జరగాలి సమాజానికంటే, వాళ్ళు జనాల్లో ఉండాలి అంటే అట్లీస్ట్ ప్రతిపక్ష పాత్రలన్నా ఉండాలి తప్ప అధికారంలో వాళ్ళని ఎట్టి పరిస్థితులు రానియకూడదు.
అంతే. ఇప్పుడు స్పెషల్ ఫ్లైట్ కాదు, మామూలు బిజినెస్ కోటా కూడా కాదు, బిజినెస్ టికెట్ కూడా కాదు, మామూలు అందరితో పాటు అందరు ప్రయాణికుల్లాగానే నిన్న ఫ్లైట్లో వచ్చారు.
మళ్ళీ అందరితో పాటు.
ప్రజలతో కలవటం ఇవాళ జనం కోరుకునేది అది.
కానీ సార్ నేనేమనుకుంటానంటే సార్, అదొక డ్రామా అని అనుకుంటా సార్. ఎందుకంటే సార్ ఆయనకి 1,00,000 కోట్లు ఉన్నాయని అంటారు కదా సార్, మనకు తెలియదు కానీ సిబిఐ చూపించింది కదా సార్ 43,000 కోట్ల రూపాయలు.
అవును,
మరి అలాంటి వ్యక్తికి ఏముంది సార్, చార్టెడ్ వేసుకురావడం పెద్ద కష్టం కాదు కదా. కానీ ఆయన చెప్పదలుచుకున్నాడేమో, నేను జనం మధ్య తిరుగుతున్నాను అని చెప్పదలుచుకున్నారేమో అని నాకు అనిపిస్తుంది.
అంతే అంతే. అంటే డ్రామా అంటున్నారు కదా, జనానికి అర్థమైపోద్ది, నవ్వుకుంటూ ఉంటారు.
అర్థమైంది.
ఏది ఆ ఫ్లైట్లో ఉన్న పాసెంజర్స్ అంతా అతను చూసి నవ్వే ఉంటారు, ఏమంటే మళ్ళీ మాతో పాటు వస్తున్నారా అని.
అంతే కదా సార్.
ఇప్పుడు ఇవాళ jogi ramesh
ఆయన పట్ల బాగా అయింది అనుకునే వాళ్ళే తప్ప అయ్యో పాపం అనుకునే వాళ్ళు ఎవరున్నారు సార్?
సానుభూతికి అనర్హులు. ఇప్పుడు jogi ramesh కూడా అంతే కదా, సానుభూతికి అనర్హులు వీళ్ళంతా కూడా.
అంతేగా.
అగ్రిగోల్డ్ భూములు కాపలా కాస్తామన్నారు, ఇదా కాపలా కాయడం? అగ్రిగోల్డ్ భూములు బాధితులందరికీ మేము పరిహారం అందిస్తాము, వాళ్ళకు అండగా ఉంటామని ఎన్ని మాటలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో. ముప్పాళ్ళ నాగేశ్వరరావు తిడుతున్నాడు, ఆ అగ్రిగోల్డ్ బాధితుల అసోసియేషన్ అధ్యక్షుడు, సిపిఐ మన గుంటూరు ముప్పాళ్ళ నాగేశ్వరరావు.
అవును, అడ్వకేట్ కూడా కదా ఆయన.
మొన్న ఇప్పుడు ఇవాళ ఆ భూమి సర్వే నంబర్లు ఎందుకు మార్చారు? ఇప్పుడు 88లో మీరు కొన్నారు, మళ్ళీ స్వీయ ధృవీకరణ అని చెప్పి సర్వే నంబర్ 87 చేయడం కుట్ర కాదా?
అంతే కదా.
ఇప్పుడు తను అమాయకంగా ముఖం పెట్టి అమాయకంగా తను మాట్లాడినంత మాత్రాన ప్రజలు ఎలా నమ్ముతారు? మీరు కొన్నది 88లో లేని భూమి కొన్నారు, అదొక తప్పు, అది రిజిస్ట్రేషన్ చేయటం తప్పు. తర్వాత స్వీయ ధృవీకరణ పేరుతో 88ని 87గా మార్చారు. 87 ఆల్రెడీ సీజ్డ్, జప్తుడు, అటాచ్ చేసినటువంటి భూమి, దాన్ని కొని దాని చుట్టూ ప్రహరీ గోడ కడితే జగన్మోహన్ రెడ్డి సీఎంగానే కంప్లైంట్ వచ్చింది. ఇప్పుడు అగ్రిగోల్డ్ అవ్వ రామారావు వాళ్ళు మా భూమి చుట్టూ మంత్రి ప్రహరీ గోడ కడుతున్నాడని కంప్లైంట్ ఇస్తే పక్కన పడేశారు. ఇవాళ మరి అదెందుకు అమ్మావు? ఇప్పుడు కొనుక్కున్నావు, కొన్నది అమ్మటం ఎందుకు?
అంతే కదా సార్.
అంటే ఏంటి? కొనడం ఒక కుట్ర, అమ్మడం ఒక కుట్ర.
దులుపుకోవటం.
దురుద్దేశం ఏ స్థాయిలో ఉందంటే పైపెచ్చు ఈనాడులో యాడ్ ఇచ్చామంటున్నాడు. అదొక పెద్ద జోక్, బ్లండర్. ఏది? కొనేవాడు ఈనాడులో యాడిస్తాడా, అమ్మేవాడు యాడిస్తాడా? ఇప్పుడు నువ్వు కొంటూ నువ్వు యాడ్ ఇవ్వటం ఏంటి?
అమ్మాయి
ఈ భూమి పట్ల ఎవరికైనా అభ్యంతరం ఉందంటే తెలియటంలో ఎంత దురుద్దేశపూరితంగా ప్రీ ప్లాన్డ్గా వీళ్ళు దాన్ని కబ్జా చేశారు అర్థమవుతుంది. మీరు గవర్నమెంట్ యాడ్స్ అన్నీ సాక్షికి ఇస్తూ ఈ యాడ్ ఈనాడుకి ఇవ్వడం ఏంటి అసలు? చూసారా ఎంత ఒక స్మార్ట్ క్రైమ్ అన్నమాట ఇది. క్రిమినల్స్ ఎంత స్మార్ట్గా మారారనేది జగన్మోహన్ రెడ్డిని చూసే వీళ్ళంతా కూడా ఇది నేర్చుకున్న పరిస్థితి అన్నమాట.
ట్రైన్ చేస్తాడు ఆయన, స్ఫూర్తి.
7 రాష్ట్రాల్లో అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయండి. ఇవాళ 30 లక్షల మంది బాధితులు, ఒక ఆంధ్రప్రదేశ్లోనే 19 లక్షల మంది బాధితులు. 6,880 కోట్ల ఆస్తులు ఉంటే 3,800 కోట్ల ఆస్తులు జప్తు చేశారు. జప్తు చేసిన భూముల్లో ఇదొకటి. ఇవాళ దీని వాల్యూ ఎంత? మార్కెట్ వాల్యూ ప్రభుత్వ ధర 4.5 కోట్లు. జోగి రమేష్ కొడుకు బాబాయ్ పేరు మీద రిజిస్టర్ అయినది. అదే మార్కెట్ వాల్యూ 10 కోట్లు ఉందంట. ఏ విధంగానూ జోగి రమేష్ ఇవాళ సానుభూతికి అనర్హుడు అంటోంది. అందుకే మనం చూసాం, పేట్రేగిపోయాడు, ఎన్ని దూషణలు, ఎన్ని బూతులు మాట్లాడాడు.
అవును, ర్యాగింగ్ చేశాడు కదా సార్ చంద్రబాబు గారిని సభలో.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ని పిచ్చి కుక్క అన్నాడు, చంద్రబాబుని చిత్తకార్త కుక్క అన్నాడు, లోకేష్ను ఊరపంది అన్నాడు, ఇతన్ని సింహం అన్నాడు.
అవును,
ఎవరిని?
జగన్
జగన్మోహన్ రెడ్డిని. అంటే కళ్ళు ఎంత నెత్తికెక్కాయి. పవర్ ఉంటే ఈ విధంగా మాట్లాడతారా?
సార్ మీరు అబ్జర్వ్ చేస్తే చంద్రబాబు గారిని వాళ్ళ సతీమణిని అవమానిస్తు ర్యాగింగ్ చేశారు చంద్రబాబు గారిని. పాపం ఆయన కన్నీటి పర్యంతమయ్యాడు. ఆ తర్వాత ఆ టీంలో, ఆ గ్యాంగ్లో ఇతను ఒక సభ్యుడు జోగి రమేష్.
కౌరవ సభగా మారింది
కౌరవ సభగా మారింది. అప్పుడు నవ్వుతూ కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
తర్వాత టిడ్కో ఇళ్ల పంపిణీ సభలో మళ్ళీ పవన్ కళ్యాణ్ని మీరు అన్నట్టుగా కుక్క అది ఇది అనేసి పెళ్ళిళ్ళు చేసుకున్నాడని అట్లని ఇట్లని మాట్లాడినప్పుడు చిరునవ్వులు నవ్వుతూ కూర్చున్నాడు ఆయన. సో ఆయనకి మంత్రి పదవి, చంద్రబాబును తిట్టినందుకే మంత్రి పదవి కూడా ఇచ్చాడు. ఇంటి మీదకి దాడి చేశాడు.
అది ఎంత ఇదన్నమాట. ఇప్పుడు వందలాది కారులతో రౌడీలు వేసుకుని కరకట్ట ఉండవల్లి చంద్రబాబు ఇంటి మీదకి దాడికి వెళ్ళటం, అదేమంటే అయ్యన్న పాత్రుడు ఏదో అన్నాడు కాబట్టి మేము వచ్చామని, వినతిపత్రం ఇవ్వటానికి వచ్చామని, వినతిపత్రం ఇవ్వటానికి అదే వచ్చేది. అన్నదెవరు? అయ్యన్న పాత్రుడు. వెళ్తే ఆయన ఇంటి మీదకి వెళ్ళాలి కానీ ఈయన ఇంటి మీదకి రావడం ఏంటి? ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇంటి మీదకి ఎవరైనా వెళ్తున్నారా? వందలాది కార్లతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎంఏ కదా, ఆయన ఇంటి మీదకి కూడా వెళ్ళొచ్చు కదా.
అంతే కదా సార్, వెళ్ళొచ్చు కదా.
అంటే అప్పటికీ ఇప్పటికీ పాలనలో తేడా. దీన్ని అడ్డం పెట్టుకుని బీసీలపై దాడి అంటాడు, గౌడలపై దాడి అంటాడు.
దాడి అంటాడు.
అంటే అక్కడ రేపల్లెలో అమర్నాథ్ గౌడు చిన్న పిల్లాడు, 10వ తరగతి బిడ్డ, మా అక్కని ఏడిపించొద్దంటే సజీవ దహనం చేశారు.
బా
అది గౌడలపై దాడి, సజీవ దహనం ఆ బిడ్డను చేయటం, దాన్ని మనం గౌడపై దాడిగా చూడాలి. కానీ ఇది గౌడలపై దాడేంటి? ఇప్పుడు కొల్లు రవీంద్ర బీసీ కదా, అతన్ని 58 రోజులు జైల్లో పెట్టారు. ఆయన అన్నాడా ఇది మత్స్యకారులపై దాడని? అతను రాజకీయంగా ఎదుర్కొన్నాడు. ఇవాళ మచిలీపట్నంలో ఘన విజయం సాధించాడు. నువ్వు అవినీతికి పాల్పడి నువ్వు భూ కబ్జాలు చేసి నువ్వు దీన్ని కులానికి ఆపాదిస్తే కులంపై దాడిగా నువ్వు పేర్కొనడం అంటే ఇవాళ జోగి రమేష్ సానుభూతికి అనర్హుడు అంటోంది అందుకే అన్నమాట.
కరెక్ట్ సార్ మీరు అన్నది.
నా కొడుకు అమాయకుడు, నా కొడుకు డెలాయిట్లో యుఎస్లో చదివి వచ్చాడు, ఎంఎస్, మళ్ళీ వెళ్తున్నాడు ఉద్యోగానికి, అతని జీవితం.
అన్నాడా? వెంటనే వాళ్ళ కొడుకు బైట్స్ అన్నీ కూడా మళ్ళీ ప్లే చేస్తున్నాయి సోషల్ మీడియాలో. చంద్రబాబు ఒక రోగి, శారీరకంగా రోగే, మానసికంగా రోగే, ఆయనకు అల్జీమర్స్ ఉంది, అది ఉంది, ఇది ఉందని అబ్బాయి మాట్లాడిన మాటలు సార్. సో అమాయకుడని ఇతను అంటాడు, కానీ ఆ అబ్బాయి ఎలాంటి ఆ వయసులో అతను హుందాగా వ్యవహరించాల్సిన అతను వాళ్ళ తండ్రిని చూసి నేర్చుకుని ఇలా అదుపు తప్పి మాట్లాడాడు ఆ రోజు కూడా. అవన్నీ ప్లే అవుతున్నాయి.
ఇప్పుడు ఆవు పొలంలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అని ఇవాళ అతన్ని ఒక పెద్ద ర్యాలీ, ఏది అతను విమానాశ్రయం దగ్గర నుంచి అతను వచ్చినప్పుడు వీళ్ళు పెద్ద ఊరేగింపుగా తీసుకెళ్ళి అతనికే ఇతను టికెట్ అడిగిన పరిస్థితి.
Yes sir.
అతను సోషల్ మీడియా మొత్తం చూశాడు, ఏది ఆ పెడన నియోజకవర్గం సోషల్ మీడియా అంతా కూడా. ఇవాళ ఇతనికి ఎటువంటి సానుభూతి రాలేదంటే కారణం అదే.
అదే సార్. సార్ ఇంతకీ రెడ్ బుక్ తెరిచినట్టేనా లోకేష్ గారు? అదే ఆ పరిణామాలా ఇవి?
ఇంతవరకు రెడ్ బుక్ అసలు నేను ఓపెనే చేయలేదంటున్నాడు. ఏది ఇప్పుడు నారా లోకేష్ రెడ్ బుక్ వేరు, ఇది వేరు. అసలు రెడ్ బుక్ అంటే ఎందుకు ఇంత భయపడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి కూడా మొన్న అక్కడ పోయి ధర్నా చేశాడు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర. రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, అంటే వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం అన్నారు కాబట్టి మేము రెడ్ బుక్ రాజ్యాంగం అంటారా? రెడ్ బుక్ వేరు, రాజ్యాంగం వేరు, రెండు పరస్పర పూరకాలు. రాజ్యాంగం అమలు చేయకపోతే రెడ్ బుక్ చూపించాడు.
అంతే.
ఇప్పుడు రాజ్యాంగంలో ఏముందో రెడ్ బుక్లో కూడా అదే ఉండేది.
అదే సార్.
ఇవాళ
సార్ వరుస వరుస అరెస్టులు మనం ఇంకా మళ్ళీ ద్వారంపూడి అంటున్నారు, ఆయన అక్రమాలు బయటపడుతున్నాయి అంటున్నారు, ఇంకొకటి ఒక్కొక్కటి వస్తుందేమో.
నాదెండ్ల మనోహరే చెప్పాలి ఎప్పుడు ద్వారంపూడిని అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఇవాళ 2 రోజులు రాజమండ్రి అక్కడ కాకినాడ పోర్ట్లో అక్కడ సోదాలు చేస్తే 52,000 టన్నుల బియ్యం పట్టుబడింది. 52,000 టన్నుల బియ్యంలో 26,000 టన్నులు పేదల బియ్యం. బాయిల్డ్ రైస్ ముసుగులో దాన్ని విదేశాలకి ఎగుమతి చేస్తున్నారు. 20,000 కోట్ల స్కామ్ అన్నమాట అది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఆ రోజు ఆయన కాకినాడ మీటింగ్లో ఆయనే చెప్పాడనమాట.
బా.
అరే ఇతనేమో కాకినాడ ఎమ్మెల్యే, వీళ్ళ నాన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తండ్రి ఏమో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్, వీళ్ళ తమ్ముడేమో మిల్లర్స్ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్. మొత్తం మేసేశారన్నమాట. పేదల బియ్యం కూడా వీళ్ళు మేసేశారంటే ఇవాళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నెక్స్ట్ వికెట్ అదేనా?
అంతే. Thank you sir, thank you so much sir. మొత్తం మీద వ్యక్తిగతమైన దాడులు కాదు, చట్టపరమైన శిక్షలు పడితే ప్రజలందరూ కూడా సంతోషించే పరిస్థితి ఉంటుంది. ఇవాళ వీళ్ళందరూ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టే ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని దించేసి ఈ ప్రభుత్వాన్ని, మరి వాళ్ళ అవినీతి అక్రమాలకు వాళ్ళు కూడా పన్ను చెల్లించాలి కదా సార్, శిక్ష అనుభవించాల్సిందే కదా. సో ఆ రకంగా ప్రభుత్వం ముందుకెళ్తుందని భావిస్తూ ధన్యవాదాలు సార్. Thank you.